ఉమ్మడి విశాఖ జిల్లాలో విశాఖపట్నం తర్వాత అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం నర్సీపట్నమేనని ఆంధ్రప్రదేశ్ శాసన స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. నర్సీపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సత్యసాయి షాపింగ్ మాల్ను ఆదివారం ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ మాట్లాడుతూ, నర్సీపట్నం పట్టణం ఏజెన్సీ ముఖద్వారంగా ఉండడమే కాకుండా పర్యాటక పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుందన్నారు. పక్కనే ఉన్న ప్రముఖ పర్యాటక కేంద్రం లంబసింగి అభివృద్ధి చెందడంతో మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్నారని తెలిపారు. మరోవైపు మాకవరపాలెం మండలంలో పారిశ్రామిక ప్రగతి కనిపిస్తుందని, ఇప్పటికే రెండు పరిశ్రమలు రాగా మరో నాలుగైదు పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. నర్సీపట్నంలో పెరుగుతున్న జనాభా మరియు పర్యాటకుల రద్దీ దృష్ట్యా ఇక్కడ మరిన్ని షాపింగ్ మాల్స్, హోటళ్లు మరియు ఎంటర్టైన్మెంట్ పార్కుల ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ యజమానులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఇది ట్రెండ్ ఐటమ్ సార్. కలంకారీ. కలంకారీ సార్. ఇది కూడా మొత్తం హ్యాండ్ మేడ్ వస్తుంది. హ్యాండ్ మేడ్ సార్. ఈ వర్క్ అంతా జర్దోసి వర్క్ అని మొత్తం హ్యాండ్తో వస్తారు మొత్తం.
ప్రబోధినీం.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జగదాం తాం.
ఇది కాంజీవరం పట్టు సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ సత్య షాపింగ్ మాల్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎంచేతనంటే మన నర్సీపట్నం ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ. ఎందుకన్నానండి ఈ మాట, పక్కనేమో పాడేరు, అరకు వ్యాలీకి దగ్గర టూరిజం ప్లేస్ డెవలప్ అవుతుంది లంబసింగిలో. ఇవన్నీ డెవలప్ అయితే లంబసింగి కోసం టూరిస్టులు మన రాష్ట్రం కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అంచేత ఈ సిటీకి ఒక ఇంపార్టెన్స్ వస్తుంది రాబో రోజుల్లో. రెండోది ఏంటంటే మన మాకవరపాలెం మండలంలో మంచి ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇప్పటికే రెండు వచ్చాయి, ఇంకా నాలుగైదు ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి ఉంది. ఆ ఇండస్ట్రీస్ వస్తే మాకు అనకాపల్లి కంటే విశాఖపట్నం తర్వాత నెక్స్ట్ డెవలప్ అయ్యే సిటీ ఏదో టౌన్ ఏదో ఉందంటే నర్సీపట్నమే. విశాఖపట్నం తర్వాత మళ్ళీ నర్సీపట్నం ఇంకా గ్రోత్ వస్తుంది. రాబోయే రోజుల్లో కాలేజీలు వస్తున్నాయి, ఇప్పటికే కాలేజీలు ఉన్నాయి, టూరిస్టులు వస్తున్నారు. ఇక్కడ చాలా అవసరాలు ఉన్నాయి. ఇటువంటి షాప్స్ కానీ, హోటల్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ పార్క్స్ కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి షాప్స్ చాలా అవసరం ఉంది నర్సీపట్నంలో. అంచేత మన పెద్దలు అంతా కలిసి ఇక్కడ ఈ షాపుని ఏర్పాటు చేయడం నాకు ఆనందంగా ఉంది. యాక్చువల్గా నాకు ఈరోజు విజయవాడలో మీటింగ్ ఉంది. అయినప్పటికీ కూడా రాత్రి రాత్రి కారులో వచ్చి మళ్ళీ షాప్ ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు నాకు విజయవాడ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా ఈ కుటుంబానికి, మా కుటుంబానికి ఒక అటాచ్మెంట్, ఆ అటాచ్మెంట్ కలకాలం ఉండాలని, ఆ కుటుంబం దేవుడి దయ వల్ల అభివృద్ధి చెందాలని, ఈ వ్యాపారం ఉన్నత స్థాయికి వెళ్తుంది, వెళ్ళాలని కోరుకున్నాను. ఈ కుటుంబానికి ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఆ దేవుడి తాలూకు బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే రాబోయే రోజుల్లో నర్సీపట్నం అభివృద్ధి చెందాలని, మన పిల్లలందరికీ ఉపాధి కలగాలని, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్గా నర్సీపట్నం సెంటర్ డెవలప్ అవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ thank you and thank you much.